సహోదరి సహోదరుడు, దయచేసి విను. సౌలు యొక్క జీవితం పట్ల దేవుడు కలిగి ఉన్న ఆలోచన ఏమిటంటే, సదాకాలము నీ రాజ్యాన్ని స్థిరపరచాలని దేవుడు ఆశించాడు. సౌలు, నీ పట్ల దేవునికి ఉన్న ఆలోచనలు బహుశ్రేష్టమైనవి. సదాకాలము నీ సింహాసనం ఉండాలని, నీ రాజ్యం ఉండాలని దేవుడు ఆశించాడయ్యా. సహోదరుడా సహోదరి, నీ పట్ల నా దేవునికి ఉన్న ఆలోచన ఏంటో తెలుసా? నువ్వు సదాకాలము దీవెనకరంగా ఉండాలని, సదాకాలము నీ రాబోయే తరానికి తరతరాలకు నీ ఆత్మీయత ఆదర్శంగా ఉండాలని, నీ మీద దేవుడు ఉంచిన ఆశీర్వాదము నీ బిడ్డలకు, బిడ్డల బిడ్డలకు, బిడ్డల బిడ్డలకు దేవుడు పంచిపెట్టాలని ఆశిస్తున్నాడు. కానీ చే చేతులారా నువ్వు దేవునికి దూరంగా జీవించిన, చేయకూడని పనులు చేసిన, అపవిత్రమైన కార్యకలాపాల్లో మునిగి తేలిన, దేవుడు వద్దు అన్నది చేసిన, దేవుడు కాదు అన్నది చేసిన, చే చేతులారా ఆశీర్వాదం నువ్వు పోగొట్టుకుంటావు. నీ మీద ఉన్న దేవుని ఆశీర్వాదాన్ని చే చేతులారా అపవిత్రమైన పనుల వల్ల, కార్యకలాపాల వల్ల, నీ కళ్ళను పాడు చేసుకోవడం వల్ల దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకున్నట్లయితే నీ మీద నుండి నీ బిడ్డలకు వెళ్ళవలసిన ఆశీర్వాదం ఏమవుతుందో చెప్పండి, ఆగిపోతుంది. సౌలు జీవితంలో జరిగింది అదే. అవివేకమైన పని చేశావు, బుద్ధిహీనంగా ప్రవర్తించావు, బుద్ధి లేకుండా జీవించావు. నువ్వు బుద్ధి లేకుండా జీవించావు, బుద్ధిహీనునిగా జీవించావు, బుద్ధి లేని పనులు చేశావు. ఫలితంగా దేవుడు తన ఆశించినటువంటి జీవితాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. ఈ రాజ్యము నీ చేతిలో నుండి తీసివేయబడుతుంది. వాస్తవంగా ఆ రాజ్యము సౌలు చేతిలోనూ ఉన్నట్లయితే సౌలు కుమారులు ఏమయ్యేవాళ్ళు? రాజ్యాన్ని పరిపాలించే రాజులయ్యేవాళ్ళు. సౌలు మనవాళ్ళు ఏమయ్యేవాళ్ళు? రాజులయ్యేవాళ్ళు. ముని మనవాళ్ళు ఏమయ్యేవాళ్ళు? రాజులయ్యేవాళ్ళు. అదండి దేవుడు కోరుకుంది. సహోదరుడు వింటున్నావా? సహోదరి వింటున్నావా? నీ మీదున్న ఆశీర్వాదాలు నీ బిడ్డలకు, వారి బిడ్డలకు, బిడ్డల బిడ్డలకు అవి చెందాలి అని అంటే నువ్వు చచ్చిపోయేంత వరకు ఆశీర్వాదంగా జీవించాలి. నువ్వు చచ్చిపోయేంత వరకు ఆదర్శంగా జీవించాలి. అర్ధంతరంగా నీ జీవితం ముగిసిపోవడానికి వీల్లేదు. నువ్వు దీవించబడాలి. ఫలితంగా నీ తర్వాత తరాలు తరాలు దీవించబడాలి. చూడండి ఏమంటున్నాడు దేవుడు. ఆదికాండం పదిహేడు నాలుగు మొదటి వచనం కూడా చదువుదాం. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడువై ఉండు. అబ్రహామా, నువ్వు నిందారహితుడివిగా జీవించు. అంటే మన భాషలో యథార్థంగా జీవించు.
దేవుడు నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుతుంది ఏంటో తెలుసా? యథార్థత, నీతియుక్తమైన జీవితం, పరిశుద్ధమైన జీవితం దేవుడు కోరుతున్నాడు. ఎందుకనగా నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా, తాత్కాలికముగానే ఉందా అత్యధికముగా ఉందా? గట్టిగా చెప్పాలి. మనలో ఎవరైనా ఉన్నారా అత్యధికముగా దేవుడు నన్ను దీవించాలని ఆశపడుతున్నాను అన్న వాళ్ళు? అయితే ఏం చేయాలి? నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో ఏమిటట, నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నా, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. నీకు అత్యధికముగా సంతాన అభివృద్ధి కలుగ చేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించి ఉన్నాను. జనములు అంటే అర్థం తెలుసా? రాజ్యములు వస్తాయి నీ ద్వారా. అది ఆశీర్వాదం. మీరు అనొచ్చు, బ్రదర్ అబ్రహాముకైనా ఆశీర్వాదాలు అన్నీ, ఆడవాళ్ళకి ఇంకేమి ఉండవా? రండి చూద్దాం. పదిహేనవ వచనం. మరియు దేవుడు నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలయనగా ఏలయనగా ఆమె పేరు శారా. ఎందుకని? ఏలయనగా నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి కలుగ చేసి నేను ఆమెను ఆశీర్వదించేదను, ఆమె జనములకు తల్లి అయి ఉండను ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను. ఏమిటట? నీ భార్యను ఆశీర్వదిస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, మీ ఇద్దరిని ఆశీర్వదించి జనములకు ఆశీర్వాదంగా మారుస్తా. నీ సహోదరుడ సహోదరి, అమ్మ అయ్యా, నీ ఆత్మీయ జీవితాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. మాట వింటున్నావా? నీ ఆత్మీయ జీవితాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. నీ ద్వారా రాబోయే తరాలకు, తరతరాలకు తరతరాలకు దేవుని ప్రేమ ప్రవహించబోతుంది. ఏమిటట? దేవుని ప్రేమ నీ నుండి నీ నెక్స్ట్ తరానికి, ఆ తర్వాత తరానికి, ఆ తర్వాత తరానికి ప్రవహించబోతుంది. దేవుని ఆశీర్వాదం నీ మీద ఉన్న ఆశీర్వాదం నీ బిడ్డల మీదకు, నీ బిడ్డల బిడ్డల మీదకు, నీ బిడ్డల బిడ్డల మీదకు తరతరాల వరకు ప్రవహించాలి దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నేను ఎలా ఉండాలి?
నిందారహితుడవై ఉండు. అబ్రహాముతో దేవుడు ఏమంటున్నాడు? దీవించేస్తా, బాగా బాగా తాగి పడుకో, దీవించేస్తా అన్నాడా అండి? లేదండి. అబ్రహామా, నిన్ను బహుగా దీవిస్తా, నా ఎదుట నిందారహితుడుగా జీవించు, యథార్థంగా జీవించు. అది దేవుని యొక్క వాగ్దానం. ఈరోజు నా మనవి, సంఘంలో ఉన్న ప్రతి తండ్రి, ప్రతి తల్లి యథార్థంగా జీవించాలి. ఎందుకోసం యథార్థంగా జీవించాలి అంటే, యథార్థంగా జీవిస్తే నువ్వు దీవించబడతావు, నీ దీవెన నీ బిడ్డల మీదకు ప్రవహిస్తుంది. సౌలు యథార్థతను పోగొట్టుకున్నాడు. దేవుడు నియమించిన నియమాల్ని పక్కన పెట్టేశాడు. ఇష్టానుసారంగా జీవించడానికి అలవాటు పడిపోయాడు. దేవుడు చెప్పేది ఒకటైతే తను చేసేది మరొకటిగా తయారైంది. ప్రతిఫలం ఏమిటయ్యా అంటే సౌలు రాజ్యాన్ని కోల్పోయాడు. సౌలు తర్వాత పరిపాలన చేయాల్సిన కొడుకులు కూడా చచ్చిపోయారు. సౌలు చంపబడ్డాడు, సౌలుతో పాటున్న బిడ్డలు చంపబడ్డారు. సౌలు తన కుటుంబానికి శాపంగా మారాడు, తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. అవిధేయత కలిగిన తండ్రి, అవిధేయత కలిగిన తల్లి బిడ్డలకు శాపం. అపవిత్రంగా జీవించే తల్లి తండ్రి బిడ్డలకు శాపాన్ని మిగులుస్తారు. దయచేసి గమనించండి. కాబట్టి ప్రతి తల్లి, ప్రతి తండ్రి మీ జీవితాలను దిద్దుకోవాలి, అపవిత్రతను జయించాలి, పరిశుద్ధతను ప్రేమించాలి, పరిశుద్ధులు జీవించాలి. దేవుడు ఆశిస్తున్నాడు. నమ్మిన వాళ్ళు ఉంటే నాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తారా? రండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, దివ్యమైనటువంటి నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి నీ మెల్లని స్వరమును వినిపింపచేసి మా జీవితంలో ఉన్నటువంటి నాయన నిరుత్సాహానికి, నిస్పృహకు నాయన శ్రేష్టమైన సందేశమే ఇదిగో ధైర్యాన్ని ఇచ్చింది. అందును బట్టి మీకు వందనాలు. మేము పాపాన్ని కొనసాగిస్తే శిక్ష రాబోతుంది. ఆ రాబోయే శిక్షను నీకు తెలుసు కనుక హెచ్చరిక చేశావు. ఆ హెచ్చరికను ప్రభువా ఎవరైతే పట్టించుకుంటున్నారో వారు తమ జీవితాన్ని బాగు చేసుకునేలా సహాయం చేయండి. నాయన, మీరు ఇచ్చిన మాట ప్రకారమే మా జీవితంలో మేము చేసే ప్రతి ప్రార్థనకు అయ్యా శ్రేష్టమైన జవాబు దయచేసి మీ నామాన్ని మహింపరచుకోమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.